జ్యూస్ పట్టే మిక్స్ గిన్నె అయితే వచ్చింది మాకు. ఇప్పుడైతే పైనాపిల్ పట్టిన ఈ పైనాపిల్ని అయితే ఇప్పుడు గిన్నెలోకి తీసుకుందాం. ఇలా పట్టిన మిశ్రమంలో ఇప్పుడైతే మనం నేను పట్టేటప్పుడే చక్కెర వేసిన కొంచెం ఇట్లా. ఇప్పుడైతే సబ్జా గింజలు ఇవి నానబెట్టుకున్న సబ్జా గింజలు రెండు గంటలు మూడు గంటలు నాన ఇలా పోసేసి ఇప్పుడు మనం నానబెట్టుకున్న సబ్జా గింజలు ఉన్నాయి కదా, ఇవి కూడా కాస్త ఇట్లా వేసుకుంటే చలవకు చలవ. ఎట్లాగో సబ్జా గింజలు చలవే కాబట్టి చలవగా ఉంటుంది. వేసుకొని ఇట్లా కాసేపు ఫ్రిడ్జ్లో ఒక టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టి తాగితే మాత్రం సూపర్ ఉంటుంది జ్యూస్ అయితే. పది నిమిషాలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత ఇట్లా కూల్ కూల్గా తాగితే టేస్ట్ అయితే బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ చూసే వాళ్ళు ఉంటే ఉంటేనైతే లైక్ చేయండి. ఓకేనా మరి.